Hello everyone, welcome to Durga's kitchen. ఈరోజు నేను మీకు నోరూరించే చికెన్ మంచూరియా రెసిపీని చూపించబోతున్నా అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ రెసిపీని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాంటి ఈ చికెన్ మంచూరియాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చాలా సింపుల్ ప్రాసెస్లో మీకు చూపించబోతున్నా అండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసినట్టయితే ఎగ్జాక్ట్ రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుందన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. ఫస్ట్ చికెన్ని తీసుకొని సాల్ట్ వేసి నీట్గా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకుని పక్కకి పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ని, బోన్లెస్ చికెన్ని తీసుకున్నా అండి. మీడియం సైజ్ పీసెస్ కింద కట్ చేయించుకున్నాను. మీకు ఇంకా చిన్న పీసెస్ కావాలంటే చిన్న పీసెస్ కింద కూడా కట్ చేయించుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కిలోకి సరిపడా ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నా అండి. మీరు ఎక్కువ లేదా తక్కువ చేసుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఫస్ట్ ఇలా చికెన్ అంతా కూడా క్లీన్ చేసుకుని పక్కకి పెట్టుకుని, నెక్స్ట్ ఇందులోకి ఒక ఎగ్ని బీట్ చేసుకుని వేసుకోవాలి. Next half tablespoon pepper powder, రుచికి సరిపడా ఉప్పు, two tablespoon cornflour, two tablespoon మైదా, వీటన్నిటినీ కూడా వేసుకుని చికెన్ అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. చికెన్ ఇలా నానితే మంచూరియా చాలా టేస్టీగా వస్తాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వన్ బై వన్ వేసుకుంటూ వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చికెన్ లోపల వరకు కాలాలి కదండి, సో అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా కూడా కాల్చకూడదండి, ఎందుకంటే ఎక్కువ కాలితే మంచూరియా అనేది గట్టిగా అయిపోతుంది. So light golden brown colour వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడానికి ఒక్క టెన్ మినిట్స్ టైం పడుతుందండి. అంటే మనం మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకుంటున్నాం కదా, అందుకని కొద్దిగా టైం పడుతుంది. చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి టర్న్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న చికెన్ అంతా కూడా సేమ్ ప్రాసెస్లో, అంటే సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ని ఖచ్చితంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలండి.
కొద్దిగా డీప్ ఫ్రై చేసినట్టయితే chicken manchurian అనేది గట్టిపడిపోతుంది. సో కేర్ఫుల్గా ఇలా లైట్ కలర్లో ఫ్రై చేసుకొని చికెన్ పీసెస్ అన్నిటినీ కూడా పక్కకి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పది వెల్లుల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే రెండు ఇంచుల వరకు అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలానే మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చిలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. Next two tablespoon red chilli sauce, అలానే two tablespoon green chilli sauce, అలానే one tablespoon soya sauce కూడా వేసుకోవాలి. ఈ సోయా సాస్ వచ్చి ఆప్షనల్ అండి. అలానే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి two tablespoon Schezwan sauce, అలానే టూ టేబుల్ స్పూన్ కెచప్ని కూడా యాడ్ చేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా దీనిని దగ్గరగా అయ్యేంత వరకు మరగనియ్యాలండి. ఇక్కడ మనము ఎటువంటి కార్న్ఫ్లవర్ వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇదే చాలా జ్యూసీగా చికెన్ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న చికెన్ని యాడ్ చేసి మొత్తం చికెన్ అంతా కూడా కలిసేట్టుగా ఒక్కసారి కలుపుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ అంతా కూడా కలిపినట్టయితే ఈ చికెన్ ఆ సాసెస్ని మంచిగా పీల్చుకుని chicken manchurian అనేది చాలా జ్యూసీగా ఉంటుందండి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పైనుంచి కొత్తిమీర లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. chicken manchurian అనేది రెడీ అయిపోయినట్టే. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక మీరు చికెన్ మంచూరియాని ట్రై చేశారంటే అచ్చం రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అనేది వస్తుందండి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.